వేసవి వచ్చిందంటే ఎండ తీవ్రత తట్టుకునేందుకు ప్రకృతి ప్రసాదించిన వాటిలో తాటి ముంజలొకటి. తాటి ముంజలు ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. వీటిలో ఏబిసిడి విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. గుండె ఆరోగ్యానికి మంచిది. మలబద్ధకం నివారిస్తుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అధికంగా నీరు ఉండటం వల్ల శరీర బరువును తగ్గిస్తుంది. చికెన్ పాక్స్, పొంగు వంటి సీజనల్ వ్యాధులకు గురై బాధపడే వారికి ఉపశమనం కలిగిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఆకలిని అరికడుతుంది. ఎండ వేడిమి వల్ల కలిగే తాపాన్ని తాటి ముంజలు చౌకగా లభించడంతో సామాన్యులకు అందుబాటులో ఉంటాయి. రైతు నగరంకి వెళ్లే రోడ్లో నంద్యాల పట్టణం పలు చోట్ల రోజు తాటి ముంజకాయలు తీసుకొచ్చి విక్రయిస్తున్నాడు. డజన్ అరవై రూపాయలకు విక్రయిస్తున్నట్టు తెలిపాడు. రోజుకు పదిహేను వందల వరకు ఆదాయం వస్తుందని, మున్సిపల్ పన్ను వంద రూపాయలు ఖర్చులు పోను ఎనిమిది వందల వరకు మిగులుతుందని చెప్పారు. వేసవి సీజన్ అయిన తర్వాత కొబ్బరి దింపు, కాయలు వలుపు చేస్తుంటామని చెప్తున్నాడు. ప్రభుత్వం ప్రకటించిన టెన్త్ ఫలితాల్లో నంద్యాలకు చెందిన Sri Lakshmi English medium school విద్యార్థిని ఇస్రత్ ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. ఈమె తండ్రి మహమ్మద్ రఫీ డెంటిస్ట్ కాగా తల్లి ఫిదర్స్ బేగం గృహిణి. సాధారణ ప్రైవేటు స్కూల్గా గుర్తింపు పొందిన శ్రీలక్ష్మి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నర్సరీ నుంచి చదివింది. సైన్స్ మినహా మిగతా అన్ని సబ్జెక్టుల్లో వంద మార్కులు సాధించింది. డాక్టర్ కావడమే తన లక్ష్యమని తల్లిదండ్రుల సహకారం, టీచర్ల వల్లనే ర్యాంకు సాధించడని చెప్పింది ఇస్రత్.
దీపు, ఒక్క నిమిషం ఉండాలి ఫోటో అందరు.
చూడు,
అన్నారు.
పెట్టారు కదా, పెట్టే పెట్టినారేంటి?
సరే.
మా అమ్మ ఒక హౌస్ వైఫ్. అండ్ నేను ఇష్రత్ శ్రీలక్ష్మి స్కూల్ నుంచి చదువు చదివాను. నాకు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ నైన్ వచ్చాయి. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
సరిలేరు- మాకెవ్వరు అంటూ వంద శాతం ఉత్తీర్ణతతో అత్యధిక మార్కులతో సరికొత్త రికార్డులు సృష్టించిన బాల అకాడమీ పదో తరగతి విద్యార్థులు విలువలతో కూడిన విలువైన విద్యను అందించడంలో ఎప్పుడూ ముందుంటుంది మా బాల అకాడమీ విద్యా సంస్థ. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదో తరగతి పరీక్షల్లో హాజరైన డెబ్బై నాలుగు మంది ఉత్తీర్ణత సాధించారు. అందులో ఐదు వందల తొంభై రెండు మార్కులతో షేక్ ఆసియా మా పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతో బి మధునాని ద్వితీయ స్థానంలో నిలిచాడు. అంతేకాకుండా ఐదు వందల యాభైకి పైగా ఇరవై ఐదు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా నలభై ఐదు మంది విద్యార్థులు అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. తెలుగులో ఎనిమిది మంది, సోషల్లో నలుగురు విద్యార్థులు, గణితంలో ముగ్గురు విద్యార్థులు, సైన్స్లో ఒక విద్యార్థి వందకు వంద తొంభై తొమ్మిది మార్కులను, హిందీలో నలుగురు, ఇంగ్లీష్లో ఒకరు సాధించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేసి విద్యార్థులను అభినందించడం జరిగింది. ఇంతటి ఘన విజయం సాధించడానికి పాఠశాల అవలంబించిన విద్యా ప్రణాళిక, ప్రతి విద్యార్థిపై చూపించిన ప్రత్యేక శ్రద్ధ, ఎక్కువ మొత్తంలో పరీక్షలను నిర్వహించి వారిలో ధైర్యాన్ని నింపడం, ఇవన్నీ కూడా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడానికి కారణమయ్యాయని పాఠశాల కరస్పాండెంట్ ఎంజీవి రవీంద్రనాథ్ సార్ గారు, ప్రిన్సిపల్ మాధవీలత గారు తెలియజేశారు. అలాగే మా పూర్వపు విద్యార్థులు జె మనోహర్ నాలుగు వందల ముప్పై ఆరు బై నాలుగు వందల నలభై స్టేట్ టాపర్, షేక్ రంషియా నాలుగు వందల ముప్పై నాలుగు బై నాలుగు వందల నలభై, సి సాయి హర్షిత నాలుగు వందల అరవై మూడు బై నాలుగు వందల డెబ్బై మార్కులతో నంద్యాలలోనే రికార్డు సృష్టించడం జరిగిందని తెలియజేశారు. విద్యార్థులు మాట్లాడుతూ ప్రతి క్షణం అండగా నిలిచి ధైర్యాన్ని నింపి ఇంతటి ఘన విజయాన్ని అందించడానికి మా పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు ప్రోత్సహించారని తెలియజేశారు.
Government and principal madam is uh, presenting bouquet to her. Give her big hand of applause.
విడుదల కాబడ్డ ఎస్ఎస్సి ఫలితాల్లో మా విద్యార్థులు జయభేరి మోగించారు. ముఖ్యంగా ఇన్- ఇంత మంచి ర్యాంక్ ఇచ్చిన భగవంతుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ మార్క్స్ సాధించడానికి ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా ఐదు వందల ఎనభై మార్కులు సాధించడానికి మా ప్రోగ్రాం చాలా దోహదపడింది. నలభై ఐదు మంది, డెబ్బై నాలుగు మందిలో నలభై ఐదు మందికి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ రావడానికి కారణం మాకు మా ప్రోగ్రామే.
నేడు మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు గారు విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాలలో సరిలేరు మీకెవ్వరు అంటూ మా బాలా అకాడమీ విద్యార్థులు వంద శాతం ఫలితాలతో, అత్యున్నత మార్కులతో నంద్యాల టౌన్ టాప్ సాధించడం జరిగింది. ఇంతటి అత్యున్నత మార్కులు సాధారణ విద్యార్థులు, సాధారణ కుటుంబాలైనటువంటి మా పేరెంట్స్ యొక్క ది వ్యవస్థతో మేము ఈ మార్కులు సాధించడం మాకెంతో గర్వకారణంగా ఉంది. మా విద్యా సంస్థల top five ninety two out of six hundred yes Afiana MY సాధించడం జరిగింది. అలాగే ఐదు వందల ఎనభై మార్కుల పైన పదకొండు మంది విద్యార్థులు, ఐదు వందల యాభై ప- మార్కుల పైన నలభై ఐదు మంది విద్యార్థులతో, అంటే డెబ్బై ఐదు మందిలో నలభై ఐదు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి గొప్ప విజయానికి కారకులైన మా స్టాఫ్, అలాగే మా పేరెంట్స్ ప్రోత్సాహంతో ఈ మార్కులు సాధించడం జరిగిందని మేము ఎంతో గర్వకారణంగా చెప్పుకుంటున్నాము. అలాగే నంద్యాలలో ప్రతి కళాశాలలో కూడా మా విద్యార్థులే టౌన్ టాప్గా నిలిచారు. మొన్న విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో నా- ఒక రావుస్ కాలేజ్ అయితేనేమి, న్యూక్లియస్ కాలేజ్ అయితేనేమి, నారాయణ కాలేజ్ అయితేనేమి, అన్ని కళాశాలలో మా పూర్వ విద్యార్థులే టౌన్ టాప్గా నిలిచారు. ఇది కూడా మాకెంతో గర్వకారణంగా ఫీల్.